2024లో జరిగిన లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల సంఘం పారదర్శకంగా వ్యవహరించలేదా? ఎన్నికల సంఘం, అధికార యంత్రాంగం, కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరు అనుమానాస్పదంగా ఉన్నదని ఇప్పటికే పలువురు విమర్శలు చేశారు. అనుమానాలకు ఊతం ఇచ్చే విధంగా తాజాగా ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం మరో వివాదాస్పద నిర్ణయాన్ని తీసుకున్నాయి. వీడియోల దుర్వినియోగాన్ని అరికట్టేందుకే ఎన్నికల నిర్వహణ నిబంధనలు 1961లోని రూల్ 93ను సవరించినట్లు ప్రకటించారు. దీనితో ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు ప్రజలకు అందుబాటులో ఉండవు. CCTV camera, webcasting footage, video రికార్డింగులు పొందటం ఇక సాధ్యం కాదు. ఎన్నికలకు సంబంధించిన ఇతర పత్రాలను మాత్రం తనిఖీ చేసుకోవచ్చు. ఎన్నికల నిబంధనల్లో సవరణలు చేయటాన్ని ప్రత్యర్థి పార్టీలు తప్పుపడుతున్నాయి. ఎన్నికల సంఘం పారదర్శకత, జవాబుదారీతనం అంటే భయపడుతోందని వారు ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల ప్రక్రియపై పూర్తి సమాచారం ప్రజలకు అందజేస్తేనే వారిలో ఎన్నికలపై విశ్వాసం పెరుగుతున్నదన్నది నిర్వివాదాంశం. ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు సహా అన్ని రకాల పత్రాలు ప్రజలకు ఇవ్వాలని పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇటీవలే తేల్చి చెప్పింది. కోర్టు ఆదేశాలు అమలు చేయకుండా నిబంధనల్లో హడావిడిగా మార్పులు చేశారు, సవరణలు చేశారు. ఈ సవరణ వల్ల ఎన్నికల ప్రక్రియ మరింత గోప్యంగా మారుతుంది. దీంతో ప్రజల్లో అనుమానాలు మరింత ఎక్కువ అవుతున్నాయి. అంటే 2024 ఎన్నికల్లో ఏదో హేరాఫేరీ, ఏదో సంథింగ్ కాలా కుచ్ కాలా హై అంటారు కదా, అలాంటిది ఏదో జరిగింది. ఏం జరిగిందో ఎవరు చెప్పలేకపోతున్నారు. కోర్టులు చురుకుగా వ్యవహరించాల్సిన సమయంలో కోర్టులు నిర్లిప్తంగా ఉండటం కూడా గమనార్హం. ఇక రాజ్యాంగ వ్యవస్థలు, ఇతర రాజ్యాంగ వ్యవస్థలు ఎవరి గుప్పుట్లో ఉన్నాయో మనకు తెలుసు. ఎన్నికల నిర్వహణతో పాటు పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించిన ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు, CCTV camera footage, webcasting footage లాంటివి, వీడియో రికార్డింగ్లను సామాన్య ప్రజలు తనిఖీ చేసేందుకు వీల్లేకుండా ఎన్నికల నిబంధనల్లో సవరణలు చేసింది. ఎన్నికల సంఘం సిఫార్సుల మేరకు ఎన్నికల నిర్వహణ నిబంధనలు 1961లోని రూల్ 93లో కేంద్ర న్యాయశాఖ ఈ సవరణ చేసింది. దీని ప్రకారం కొన్ని రకాల ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు, వీడియోలను ప్రజలందరూ చూసేలా బహిరంగపరచడానికి అవకాశం ఉండదు. ఆంక్షలు అమలు అవుతాయి. కాండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్ 1961లోని రూల్ నెంబర్ 93(2A ప్రకారము ఎన్నికలకు సంబంధించిన అన్ని రకాల పత్రాలను బహిరంగపరచాల్సిందే. ప్రజలంతా వాటిని చూడొచ్చు, తనిఖీ చేసుకోవచ్చు. కొత్తగా చేసిన సవరణ ప్రకారం ఎన్నికలకు సంబంధించిన అన్ని రకాల పత్రాలు మాత్రమే బహిరంగపరచవచ్చు. ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు బహిర్గతం చేయటం నేరమవుతుంది.
కాండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్లో నామినేషన్ పత్రాలు, ఎలక్షన్ ఏజెంట్ల నియామకం, ఎలక్షన్ అకౌంట్ స్టేట్మెంట్లు, ఎన్నికల ఫలితాలు వంటివి ఉన్నాయి. వాటిని బయటపెట్టడానికి అనుమతి ఉంటుంది. అయితే ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో ఉన్న సమయంలో చిత్రీకరించిన CCTV footage, webcasting footage, video రికార్డింగులు ఈ నిబంధనల పరిధిలో లేవు కాబట్టి కొత్త సవరణ ప్రకారం వాటిని ప్రజలకు ఇవ్వటం సాధ్యం కాదు అని ఎన్నికల సంఘం చెబుతోంది. సీసీటీవీ కవరేజ్, పోలింగ్ కేంద్రాల వెబ్కాస్టింగ్ కూడా నిబంధనల పరిధిలోకి రాదని, అది బయటపెట్టడం నిబంధనలను అతిక్రమించడమే అవుతుందని ఎన్నికల సంఘం అధికారి ఒకరు చెప్పారు. పోలింగ్ కేంద్రాల్లో చిత్రీకరించిన సీసీటీవీ కెమెరా ఫుటేజ్ దుర్వినియోగం అవుతోందని ఎన్నికల సంఘం అంటోంది. దీంతో ఓటర్ల గోప్యతకు భంగం వాటిల్లుతోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇది పూర్తిగా అంగీకరించడానికి సాధ్యం కాదు. ఓటర్ల గోప్యత, ఆయన ఎక్కడ ఓటేసాడో ఎవరికి తెలుస్తుందండి? గోప్యత ఏమి మాయమవుతుంది? ఇది కేవలం డబాయింపు మాత్రమే అని మనం గమనించుకోవాలి. కృత్రిమ మేధ ఏ టెక్నాలజీ ఉపయోగించి కొందరు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ను సృష్టిస్తున్నారని కూడా ఆరోపణ చేస్తున్నది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి అన్ని రకాల పత్రాలు, అంటే ఎన్నికల సంఘము ఒరిజినల్స్ అందజేస్తే ఇలాగ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించాల్సిన అవసరం ఏముంటుంది? పారదర్శకత లేకుండా గోప్యతను పాటించడం వల్ల ఖచ్చితంగా ఇటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి అన్ని రకాల పత్రాలు, ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్లు, వీడియోలు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు అందుబాటులో ఉంటాయని అధికారులు వెల్లడించారు. సామాన్య ప్రజలు మాత్రం కోర్టు అనుమతితోనే వీటిని పొందాల్సి ఉంటుంది. అభ్యర్థుల విషయంలో నిబంధనలు ఎలాంటి సవరణ చేయలేదని, ప్రజల విషయంలోనే సవరణ చోటు చేసుకుంటుందని, అంటే ప్రజల విషయం అంటే సమాచార హక్కును యాక్టివిస్టులు కొంతమంది ఉంటారు కదా వాళ్ళు, అలాగే ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలను వెలుగులో తీసుకోవటానికి సత్యశోధన చేసే జర్నలిస్టులు కొందరు ఉంటారు. వారికి ఈ సమాచారం అందకుండా చేయటమే ఈ సవరణ ఉద్దేశం అని మనం భావించవచ్చు. మహమూద్ ప్రాచా వర్సెస్ ఎన్నికల సంఘం కేసులో పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇటీవల తీర్పు ఇచ్చింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రూల్ 93(2) కింద అనుమతించిన అన్ని రకాల డాక్యుమెంట్లు సీసీటీవీ కెమెరా ఫుటేజీతో సహా మెహమూద్ ప్రాచాకు అందజేయాలని ఆశించింది. ఎన్నికల సంఘం తాజాగా చేసిన మార్పుల వల్ల అనుమానాలు ఆ సమయంలోనే, కరెక్ట్గా ఆ సమయంలోనే ఆ మెహమూద్ ప్రాచాకు సమాచారం సీసీటీవీ ఫుటేజ్ అందించాల్సిన సమయంలోనే ఎన్నికల సంఘం తాజాగా చేసిన మార్పుల వల్ల అనేక అనుమానాలు మరింత ధృవపడే ప్రమాదం ఉంది. ఎన్నికల సంఘం రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడం లేదన్న విమర్శలు ఇటీవల కాలంలో వెల్లువెత్తుతున్నాయి. పంజాబ్, హర్యానా హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా నిబంధనలను సడలించటము, సవరించటము ఈ విమర్శలకు మరింత ఊతం ఇస్తుంది. ఎన్నికల సంఘం తీసుకునే ఈ నిర్ణయాన్ని ఉన్నత న్యాయస్థానాల్లో సవాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం ఎన్నికల సంఘం చేస్తున్నదని, అందుకు కేంద్ర ప్రభుత్వము కుమ్మక్కయిందని కూడా ప్రజలు, సామాన్య ప్రజలు సైతం చర్చించుకుంటున్నారు. అంటే అసలు ఎన్నికలు 2024 పార్లమెంటు ఎన్నికలు, 2024 అన్ని అసెంబ్లీ ఎన్నికల మీద ప్రజలలో విశ్వాసం సడలిపోయింది. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. రాజ్యాంగ వ్యవస్థల మీద ప్రజలకు విశ్వాసం సడలిపోతే ప్రజాస్వామ్య మనుగడకు సవాళ్లు ఎదురవుతాయి.